హాయ్ అండి, this is Syed videos. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, పరిపూర్ణమైన సంసార జీవితం అంటే ఏంటి అనే దాని గురించి నాకు తెలిసిన రీతిలో ఇప్పటి జనరేషన్ వాళ్ళకి నేను చెప్పాలి అనుకుంటున్న సంగతులు చెప్దాము అనేసి ఈ వీడియో చేస్తున్నానండి. నేను చెప్పేది నచ్చిన వాళ్ళు ఉండి ఉండొచ్చు, నచ్చని వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. కాకపోతే నాకు తోచింది నేను చెప్పాలి అనేసి అయితే అనుకుంటున్నానండి. ఈరోజు ఇప్పటి జనరేషన్ వాళ్ళు ఏంటంటే ఇద్దరిద్దరే ఉంటున్నారు. పిల్లల్ని ఎలా సాకాలి, ఎలా చూసుకోవాలి అనేది కూడా అస్సలు తెలియట్లేదండి. అందుకోసమని కొంచెం కొందరికైనా యూజ్ అవుతుందేమో అనే ఒక ఆలోచనతో చేస్తున్న వీడియో అండి ఇది. అందరికీ అందరికీ నచ్చాలి అని అయితే లేదు, కానీ నేను మాత్రం ఈ వీడియో చేయాలి అని అయితే ఫిక్స్ అయిపోయానండి. చాలామంది సంసార జీవితం అంటే ఓన్లీ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే చాలు, అదే సంసార జీవితం. అందరూ చూసి వీళ్ళు చాలా మంచి ఫ్యామిలీ, భార్యాభర్తలు చాలా బాగుంటారు, వీళ్ళని చూసి చాలా నేర్చుకోవాలి అనుకునేటట్లు ఉండాలి అనేసి కొంతమంది అన్యోన్యంగా ఉండాలి అని ట్రై చేస్తుంటారండి. ఉంటారు కూడా, అందులో నేను తప్పనట్లేదు. అది ఎంతవరకు అంటే పిల్లలు పుట్టే వరకు భార్యాభర్తలు అనేది అన్యోన్యంగా చాలా బాగుండాలండి. పిల్లలు పుట్టిన తర్వాత ఫస్ట్ ప్రయారిటీ పిల్లలకి ఇవ్వాలి అనేది నా నా ఆలోచన అండి. పిల్లలకే ఇవ్వాలి. ఇప్పుడు కోడి తన పిల్లల్ని రెక్కల కింద దాచుకొని ఎలాగైతే కాపాడుకుంటుందో అలాగా తల్లి పాత్ర ఫస్ట్ తల్లి పాత్ర ఉండాలి పిల్లల విషయంలో. వాళ్ళని సక్రమంగా కనుక మనం పెంచగలిగితే, సాకగలిగితే పిల్లల్ని, అది మంచి ఫ్యామిలీ అని నలుగురు అనుకునే విధంగా ఉంటుందండి. పిల్లలు అలవరి చిలవరిగా కాకుండా మంచి పద్ధతిలో కనుక పెరిగి పెద్దవాళ్ళైతే అది గొప్ప వరం అండి, చాలా గొప్ప వరం తల్లిదండ్రులకి. నలుగురు అనుకోవాలని కాదండి, మన మనసుకి మనకే సంతోషాన్ని ఇచ్చే ఒక గొప్ప అద్భుతమైన మాట అండి ఇదైతే. పిల్లలు ఒక మంచి పద్ధతిలో కనుక పెరిగితే తల్లిదండ్రులు ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోవచ్చు. అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలనండి. ఇలా ఎలా పెంచాలి, ఎలా మన మాట వినట్లేదు కదా అని ఆలోచన చాలామందికి ఉంటుందండి. ఎందుకంటే కొట్టనవసరం లేదు, తిట్టనవసరం లేదండి. పిల్లల నడవడిక ఎలా ఉంది అనేది గమనించగలిగితే చాలండి. ఇప్పుడు ఏంటంటే అందరికీ జాబ్స్ చేసుకోవాల్సి వస్తుంది, ఆడవాళ్ళు కూడా జాబ్ చేసుకోవాలి. ఎందుకు చేస్తున్నారండి? పిల్లల కోసమే కదా. ఏం సంపాదించినా ఆ పిల్లల కోసమే కదా. ఆ పిల్లలు సరిగా లేనప్పుడు సంపాదన తీసుకొని ఏం చేసుకుంటామండి? అందుకనేసి మీరు ఎంతైనా సంపాదించండి, పిల్లలని ఒక కంట కనిపెడుతూ ఉండండి అనేది నా నేను చెప్తున్న మాట. పిల్లల్ని గనక మనం సక్రమంగా సాకగలిగితే ఒకరు వేలెత్తి చూపించగ లేరండి మన వైపు. మీరెంతైనా సంపాదించండి, కానీ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది గమనించి తీరాల్సిందే. ఆడపిల్లలైతే పూర్తి బాధ్యత తల్లిదే, మగపిల్లాడైతే కొంతవరకు టెన్త్ వరకు మన మాట వింటాడండి, తల్లుల మాట. తర్వాత తండ్రి బాధ్యత తీసుకోవాలి కొడుకుది మాత్రం. ఎందుకు తండ్రి తీసుకోవాలి బాధ్యత అంటున్నాను అంటే, మగపిల్లలు ఏంటంటే పదో తరగతి జరిగే చదివే వరకేనండి చిన్నపిల్లలం అనుకుంటారు. ఇంటర్కి వచ్చేసరికి అబ్బో మనంత తోపులు తురుములు ఎవ్వరు ఉండరు అని అనుకుంటారండి. అది ఏజ్ ఏజ్ ప్రాబ్లం అంతే, మనమేం చేయలేము. మన పిల్లాడు అలా ఇలా అని అయితే అస్సలు అననే అననండి. అది ఏజ్ ప్రాబ్లము. చూస్తున్న పిల్లలు ఉంటారు కదా స్నేహితులు, వాళ్ళని చూస్తున్న వాళ్ళ ప్రభావము అంతే. అందుకనేసి తండ్రి తీసుకోవాలి బాధ్యత. తండ్రి తీసుకుంటే తండ్రికి భయపడతాడు అప్పటి నుంచి, తల్లికి అస్సలు భయపడరండి. అందరూ అలా ఉంటారని అనట్లేదు, కొంతమంది. వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు ఏంటి అనేది ఆడపిల్లల విషయంలో తల్లి బాధ్యత తీసుకోవాలండి. మీరేం పని చేసుకుంటున్నా సరే వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళు డైరెక్ట్గా కాకుండా ఎలాగైనా సరే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి అని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి. తల్లిదే, వాళ్ళు తప్పు చేసినా కూడా తల్లిదే బాధ్యత అవుతుంది అని నేనైతే గట్టిగా చెప్తున్నానండి. పిల్లలు ఏం చేస్తున్నారో చూడలేనంత స్థితిలో ఉండకూడదు. ఏమైనా చేయండి, మీరు ఎంతైనా సంపాదించండి, పిల్లలు ఏం చేస్తున్నారు అనేది గమనించాలి. ప్రతిసారి వాళ్ళతో ఉండలేం కదా, ఎక్కడో హాస్టల్లో చేర్పిస్తాము అని అయితే ఇప్పుడు చాలామంది తప్పించుకుంటున్నారండి. చేర్పించండి, చేర్పించ చేర్పించండి, లేకపోతే అవకాశం ఉంటే మీరు కూడా వెళ్ళండి, అక్కడే ఉండండి, వాళ్ళతో పాటు చదివించుకోండి. మనం బతుకుతుందే పిల్లల కోసమైనప్పుడు వాళ్ళ భవిష్యత్తుకు బాటలు కూడా మనమే కదండి వేయాల్సింది. ఎంత చదివించినా ఎంత పై స్థాయికి తీసుకెళ్ళగలిగినా వాళ్ళొక్క చిన్న తప్పటడుగు చాలండి, వాళ్ళ భవిష్యత్తుని తారుమారు చేస్తుంది, మనల్ని తలదించుకునేలా చేస్తుంది. అలాంటి పరిస్థితి పూర్తిగా తల్లిదండ్రుల బాధ్యత మీద, భుజాల మీదే వేసుకోవాలి అని నేను అంటున్నానండి. ఎన్ని పనులున్నా ఆ పనులు అక్కడే చూసుకోండి, హాస్టల్స్లో చేర్పించాల్సిన అవసరం అయితే తప్పదు ఇంకా అన్నప్పుడే చేర్పించాలి. ఇంకా తప్పదు అన్నప్పుడు చేర్పించక తప్పదండి. లేదు మనకు వెళ్ళే అవకాశం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండేలాగే చూసుకోవాలి. అలా వెళ్ళి మనమే దగ్గరుండి చదివించుకొని వాళ్ళకు ఒక భవిష్యత్తుకు దారి చూపించగలిగితే అంతకంటే అదృష్టమే ఇంకొకటి ఉండదండి. కొంతమంది పిల్లలు చెడిపోవడానికి కారణం ఏంటి అంటే డబ్బు అహంకారం, డబ్బు ఉందనే అహంకారం. మధ్యతరగతి వాళ్ళకి చెప్తున్నానండి, డబ్బు మనకి డబ్బు ఉంది అనేది పిల్లలకి తెలియనివ్వకండి.
అదొక్కటే నేను చెప్పేది. మనకి డబ్బు ఉంది, మనకేం తక్కువ లేదు, ఒకరి చేత మాట అనిపించుకోవాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర తగ్గాల్సిన అవసరం లేదు అని నేర్పించకండి పిల్లలకి. అదొక్కటే నేను చెప్తున్నాను. డబ్బు ఉంటే ఉండొచ్చండి, వాడుకోవాలి. కానీ అది పిల్లలకి తెలిసేలాగా, మన దగ్గర ఇంత డబ్బు ఉంది అని వాళ్ళకి తెలిసేలాగా ఎప్పుడు కూడా ఖర్చు పెట్టకూడదు అంటాను నేను. ఆ డబ్బు అహంకారం లేకపోయినా ఉంది అనుకునే పిల్లలు చాలామంది ఉంటారు. అలా చూపిస్తారు తల్లిదండ్రులు కూడా. ఎందుకంటే మన పిల్లలు ఎవరి దగ్గర తగ్గకూడదు, తలెత్తుకొని తిరగాలి అనే అనే విధంగా సాకుతారు. రేపటి రోజు అదే అదే పిల్లలు మనల్ని తలదించుకునేలా చేస్తారు అని అప్పట్లో అనిపించదు. అంతా అయిపోయిన తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం అని చెప్తారు కదా. ఆ స్థితికి వచ్చిన తర్వాత ఎవ్వరేం చేయలేరు. పిల్లల్ని చదివించుకొని మంచి ఒక స్థాయిలో, ఒక పొజిషన్లో చూసుకోగలిగితే అంతకంటే అదృష్టం తల్లిదండ్రులకి ఇంకొకటి ఉండదండి. అదే పరిపూర్ణమైన సంసారం అని నేను అంటాను. పిల్లలు చేతులు దాటి ఎప్పుడైనా వెళ్ళకూడదండి. అది మన చేతుల్లోనే ఉంది. చిన్నప్పటి నుంచి మనం హద్దుల్లో గనక పెట్టుకోగలిగితే, అంటే కొట్టి తిట్టి పెట్టాల్సిన అవసరం లేదండి. మాటల గారడి చెయ్యాలి. మాటల గారడి పిల్లలకి అదే ఆ వయసులో తెలియదు వాళ్ళకి అసలు ఏం చేస్తే మంచిది, ఏం చే చేయకూడదు అనేది వాళ్ళకి తెలియదు. మనమే నేర్పాలి. మనం దగ్గరుండి మనం గురువులం అవ్వాలండి. మనమేం కోట్లు సంపాదించి ఇవ్వాల్సిన అవసరం లేదు పిల్లలకి. ఉన్న దాంట్లోనే తృప్తిగా బ్రతకగలిగి పిల్లల్ని ఆనందంగా చూసుకొని వాళ్ళకు ఒక భవిష్యత్తుకు బాటలు కల్పించి వాళ్ళను ఒక మంచి పద్ధతిలో కనుక పెంచగలిగితే అంతకంటే కోటి రూపాయలు ఇచ్చిన ఆనందం దేంట్లోనూ దొరకదని నేనంటానండి. ఆ ఆనందమే వేరు అసలు. ఇప్పుడు ఒక్క అబ్బాయే కదా మీరు అంత దూరం అమెరికా ఎందుకు పంపించారు అని చాలామంది అడుగుతున్నారు. దానికి కూడా చెప్తానండి నేను. మా మా రోజుల్లో ఏంటంటే వేలల్లో ఖర్చులు గడిచిపోయాయి. ఇప్పుడు ఏంటంటే లక్షల్లో వస్తున్నాయండి ఖర్చులు. తనకి భార్య పిల్లలు వస్తే అప్పటి ఖర్చులకి వాళ్ళు తట్టుకోగలిగేలాగా ఉండాలి. ఇప్పుడు ఏంటంటే డబ్బులు లేకపోతే అసలు మనిషికి విలువే లేదు. అంత దూరం ఎందుకు పంపించాను అంటే, ఎందుకంటే ఇప్పుడు నా కొడుకు ఒక పొజిషన్లో ఉన్నాడు, చెడిపోయే అవకాశమే లేదు. ఇప్పుడు వాడు ఇంకొకడికి నీతులు చెప్పే స్టేజ్లో ఉన్నాడు. అలాంటి అలాగా సాకామండి మేమైతే. ఇప్పుడు చెడిపోతాడు అన్న ఆలోచన కూడా మాకు లేదు కాబట్టి, వాడి మీద అంత నమ్మకం ఉంది కాబట్టి అంత దూరం పంపించామండి మేము. మమ్మల్నే చూసుకొని ఉంటే వాడి భవిష్యత్తు వాడు చూసుకోవాలి కదండి, అందుకనేసి అంత దూరం పంపించాము.